NRI క్లబ్కు సంబంధించినటువంటి జెడ్సీ తల్లాడ శ్రీనివాస్ గారిని కూడా, గురువు లేనిది ఏ రంగము కూడా అభివృద్ధి చెందదు. సో ఆ గురువులే అన్నిటికీ మూలము. అది కలెక్టర్ అయినా, ఐపీఎస్ అయినా, సంథింగ్ ఇచ్చినటువంటి ఏ ఎస్పీ అయినా, డిఎస్పీ అయినా, ఇంకెవరైనా సరే, ప్రతి ఎంత పెద్ద హోదాలో ఉన్నా కూడా ఆ హోదా కలిగించినటువంటి ముఖ్యుడు తల్లిదండ్రుల తర్వాత గురువు అనేది గుర్తుపడుతూ, మనకి ఈరోజు ఈ NRI వాసవి క్లబ్ వాళ్ళు మనకి ఇక్కడ తీసుకున్నటువంటి టీచర్ వాళ్ళు కొంతమందిని వాళ్ళు చేసేటువంటి సమాజంలో ఉన్నటువంటి విద్యా పరంగా కానీ, వ్యక్తిత్వం పరంగా కానీ, రిపోర్టర్స్ పరంగా కానీ వాళ్ళ పాత్ర ఏ విధంగా వాళ్ళు కొనసాగిస్తున్నారు, సమాజానికి ఏ విధంగా వాళ్ళు బాటలు వేస్తున్నారు అనేది గుర్తుపడుతూ వాళ్ళు కొంతమందిని మనకి సెలెక్ట్ చేస్తూ గౌరవించుకోవడం కోసం మన కళాశాల వేదిక రావడం అనేది నిజంగా అభినందనీయం. సో ఈ తీసుకున్నటువంటి మన ఉన్నటువంటి వాళ్ళ వాసవి క్లబ్ నుండి ఈ గురువుల మీద సంబంధించిన కానీ, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద కానీ ఏమైనా మాట్లాడతారని కోరుకుంటున్నాం.
ఇది మా వాసవి NRI క్లబ్ సంబంధించిన కోడెల నెట్టు. ఈరోజు ఏంటంటే మొన్ననే టీచర్స్ డే జరిగింది. మాకు అనివార్య కారణాల వల్ల ఈరోజు ఎంచుకోవటం జరిగింది. మీరంతా బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గురువు లేనిది ఏ విద్యలో కానీ ఎక్కడ కూడా అడుగు తీసి అడుగేయలేము. గురువే మనకు చాలా ముఖ్యము. ఓకే.
అంటే సమాజంలో ఇవాళ మంచి జరగాలన్నా, చెడు జరగాలన్నా, ఏది జరగాలన్నా ఈ ఉపాధ్యాయుల మీద ఆధారపడే ఉంటుంది. కాస్తంత పేరెంట్స్ కాక మన ఉపాధ్యాయ వృత్తికి 100% సపోర్ట్ చేయగలిగితే, మన టీచర్లకు, మన లెక్చరర్లకు సపోర్ట్ చేయగలిగితే వాస్తవంగా మనం చాలా అద్భుతాలు సృష్టించవచ్చు. రాను రాను పరిస్థితులు ఎట్లా తయారైనాయంటే ఇక అది మీకు తెలుసు, మాకు తెలుసు. ఇవాళ వెంకటరెడ్డి సార్ని చూస్తే భయపడేటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులు, వాస్తవం చెప్పాలంటే 23 సంవత్సరాల క్రితం కాలేజీ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు వెంకటరెడ్డి సార్, MVR sir అనే ఒక పేరు చాలు, దాదాపు 1500 మంది విద్యార్థులతోటి చాలా బ్రహ్మాండంగా నడిచినటువంటి వ్యవస్థ. అవాళ పనిష్మెంట్ ఎంత తీవ్రంగా ఇచ్చినా, ఎన్ని రకాలుగా పిల్లవాడిని మనం up to night 10:30, 11, 12 దాకా ఉంచినా, మార్నింగ్ 4:30కి, 3:30కి లేచినా చాలా కమిటెడ్ స్టూడెంట్స్ ఉండేవాళ్ళు, చాలా కమిటెడ్ లెక్చరర్స్ ఉండేవాళ్ళు. ఎప్పుడైతే కమిటెడ్ స్టూడెంట్స్ తగ్గిపోతున్నారో ఆటోమేటిక్గా మాకెందుకులే అనే కాన్సెప్ట్ మన ప్రైవేట్ టీచర్లో కానీ ప్రైవేట్ లెక్చరర్స్లో కానీ చాలా ఎక్కువ వస్తుంది. ఈ సమస్య కేవలం మన ప్రైవేట్ విద్యా వ్యవస్థలే కాదు, ఎస్పెషల్లీ ఇక్కడ గవర్నమెంట్ టీచర్లు కూడా కూర్చున్నారు, వాళ్ళకు కూడా ఈ సమస్య చాలా చాలా ఎక్కువగా ఉత్పన్నమవుతుంది. ఒక పిల్లవాడిని గట్టిగా పనిష్ చేద్దామంటే తెల్లారిసరికి ఒక పేరెంట్తో పాటు 10 మంది వస్తారు. ఏం చేయాలి అన్నా ఒక అడుగు ముందు వేద్దామంటే చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఈ రోజుల్లో.
అయినా కమిటెడ్ టీచర్స్ ఇంకా ఉన్నారు, కమిటెడ్ లెక్చరర్స్ ఇంకా ఉన్నారు. కాబట్టి అంతో ఇంతో విద్యా వ్యవస్థ ఈ రకంగా ఉంది. ఎవరైతే 100% మాకు ఎడ్యుకేషన్ కావాలి, ఇందులో ఇచ్చేటటువంటి పనిష్మెంట్ అయినా ఇందులో ఇచ్చేటువంటి ఏదైనా కూడా మేము భరిస్తాము అని పేరెంట్స్, స్టూడెంట్స్ అనుకోగలిగినాడు ఆ విద్యార్థి 100% సక్సెస్ కావడానికి స్కోప్ ఉంది. సక్సెస్ అయిన స్టూడెంట్స్ వేల మందిని చూసాం మనం. ఎక్కడో కాదు, మన ఈ విద్యా వ్యవస్థలో మన భవిత కాలేజ్ నుంచి దాదాపు ఒక 10,000 మంది విద్యార్థులు ఇప్పటికి పాస్ అవుట్స్, 15,000 మంది విద్యార్థులు పాస్ అవుట్స్. 1500 మంది విద్యార్థులు, 15,000 మంది విద్యార్థులు దాదాపు ఒక 2-3 వేల మంది విద్యార్థులు గెజిటెడ్ హోదాలనే ఉన్నారు. ఇవాళ గెజిటెడ్ హోదాలనే ఉన్నారు. మీకు మొన్ననే చెప్పాను, 2012-14 బ్యాచ్ సంబంధించిన ముగ్గురు విద్యార్థిని విద్యార్థులు గ్రూప్ 1లో డిఎస్పీలుగా సెలెక్ట్ అయ్యారు. గ్రూప్ 1లో ముగ్గురు విద్యార్థులు డిఎస్పీ. నాకు తెలిసి 1 or 2 మంత్స్లో వాళ్ళకి పోస్టింగ్ వస్తుంది. మన అదృష్టం బాగుండి, కాకపోతే వాళ్ళు సూర్యాపేట నుంచి రావాలి కాబట్టి సూర్యాపేటలో పోస్టింగ్ రాకపోవచ్చు, కానీ మన పరిసర ప్రాంతాల్లో ఉద్యోగం చేయడానికి అవకాశం వాళ్ళకి మెండుగా ఉంది. ఇవాళ మనం చాలామందిని చూస్తున్నాం. ఇవాళ మన సూర్యాపేట ఐపీఎస్ ఎస్పీ గారు నరసింహ సార్ ఒక గవర్నమెంట్ టీచర్, డివి శ్రీనివాసరావు ఒక టీచర్, కోటిరెడ్డి గారు ఒక టీచర్. అంటే ఆల్మోస్ట్ 90% ఈ వృత్తి నుంచే గ్రూప్ 1లో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయిన వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. ఎందుకంటే నిజంగా 100% వర్క్ చేసేటటువంటి నేచరు మనకు ఉంటుంది, 100% మనకే ఉంటుంది. అది కూర్చొని చదవాలి అనే ఆలోచన కరెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా ఇవాళ గవర్నమెంట్ టీచర్ సెలెక్ట్ అయిన తర్వాత కూడా చాలామంది వాళ్ళ గ్రూప్ 1లో, గ్రూప్ 2లో, గ్రూప్ 3లో సెలెక్ట్ అవుతూ మంచి మంచి పొజిషన్లోకి వచ్చినటువంటి మేధావి వర్గం ఎంతోమంది ఉన్నారు దీంట్లో. అంటే మీరు కూడా 100% కష్టపడగలిగితే, మీరు కూడా 100% కష్టపడగలిగితే మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది, చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఖచ్చితంగా మీ పేరెంట్స్ పాత్ర ఎంత ముఖ్యమో అంతకంటే ఎక్కువ పాత్ర ఈ ఉపాధ్యాయ వృత్తి మీద ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయులు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు 100% చేస్తున్నారు. ఈ ఉన్నటువంటి ఉపాధ్యాయులలో ఈ వాసవి క్లబ్ తరపున వాళ్ళందరూ వాళ్ళు ఒక 5 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోవడం, దాంట్లో నుంచి మన కళాశాల నుంచి కూడా ఒక 5 లెక్చరర్స్ని మీరు సెలెక్ట్ చేయండి సార్, మంచి లెక్చరర్స్ని. అంటే మంచి చెడు అని కాదు, కానీ మీకు కమిటెడ్గా పిల్లవాళ్ళ పరంగా 100% వర్క్ చేసేటువంటి ఒక 5 మెంబర్స్ని మీరు కూడా సెలెక్ట్ చేయండి. ఇక్కడి నుంచి వచ్చేటువంటి 5 మెంబర్స్, మీ దగ్గర నుంచి ఒక 5 మెంబర్స్, 10 మెంబర్స్ని మా వాసవి క్లబ్ తరపున సన్మానం చేయాలన్న ఆలోచనకు వచ్చినాం. ఇది యాక్చువల్గా 5th నాడు నిర్వహించాల్సినటువంటి కార్యక్రమం అయినా సమయాభావం వలన, వేరే వేరే ఇతరత్ర పనుల వలన అది కాస్త డిలే అయింది. ఈ రోజుకు ఖచ్చితంగా మేము మీ దగ్గరే నిర్వహించాలని అవకాశం మనకి ఇవ్వడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. వాసవి క్లబ్ వాళ్ళకు మరొకసారి మా భవిత అండ్ శ్లోక విద్యా సంస్థల తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ప్రేమికుడు, ప్రకృతి ప్రేమికుడు అన్నీ కూడా ఈ మధ్యకాలంలో మనం మననే నిమజ్జనం చేశాం. ఏందన్నా నిమజ్జనం చేసింది? వినాయకుడు. ఖచ్చితంగా అందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసేటువంటి విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలని ప్రోత్సహించండి. అక్కడ ఉండేటువంటి మొత్తం కూడా మీరు ఏ వస్తువులు అయితే వాడుతున్నారో అవి కన్నా ప్లాస్టిక్ రహితంగా ఉండాలి. చాలా బ్రహ్మాండంగా మీ ప్రోగ్రామ్ చేస్తూ పోతే మేము బ్రహ్మాండంగా మా గ్రీన్ క్లబ్ పరంగా 100% మేము సపోర్ట్ చేస్తాం. మా పరంగా మేము ఎంత సహాయం చేయాలో అంత సహాయం చేస్తామని ఉద్దేశంతో ఆల్మోస్ట్ నరేంద్ర గారు నాకు ఒక 15 నుంచి 15-16 సంవత్సరాల నుంచి మా క్లాస్మేటు భువనగిరి శ్రీనివాసన్ మున్సిపల్ కమిషనర్ ఉండేవాడు సూర్యాపేట, ఇప్పుడు హైదరాబాద్లో చేస్తున్నాడు. ఆ కమిషనర్ గారు దోస్తాలం ద్వారా పరిచయమైనటువంటి నరేంద్ర గారు అప్పటి నుంచి ఎక్కడ కూడా వెనక్కి పోకుండా అదే కార్యక్రమాన్ని, అంటే టీచర్ వృత్తి చేసుకుంటూ కూడా సమాజానికి మనం అంటూ మన పరంగా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రకృతి ప్రేమికుడిలాగా ఏదో ఒకటి ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడాలనే ఆలోచనతోటి ఒక కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాడు. అంటే ఉన్నటువంటి ఈ ఐదుగురు టీచర్లో నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి నాకు తెలిసిన వ్యక్తి గురించి మాట్లాడుతున్నా. సరే, మిగతా టీచర్లు కూడా వాళ్ళ పరంగా పరవడిల్లుతుంది కాబట్టి వీళ్ళందరూ ఏరి కోరి ఆ ఐదుగురు టీచర్ని సెలెక్ట్ చేయడం జరిగింది. మా సంస్థ తరపున కూడా వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి కార్యక్రమాలు ఇంకా నిర్వహించండి. ఇంకా టీచర్లని జిల్లా వ్యాప్తంగా, కేవలం ఒక కాన్స్టిట్యున్సీ పరంగా కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా ఒక ప్రయత్నం చేసి మంచి టీచర్లని ఒక పెద్ద వేదికను అరేంజ్ చేద్దాం. మాకు కావాలంటే మా సపోర్ట్ కూడా మేము 100% సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఒక మంచి వేదికను చూసుకుందాం. మీలో మేము భాగస్వాములు కావాలంటే ఖచ్చితంగా వాసవి క్లబ్ తరఫున మీరెంతైతే ఇనిషియేట్ తీసుకుంటున్నారో మా పరంగా మేము కొంత ఇనిషియేట్ తీసుకుంటాం. ఈ కార్యక్రమాన్ని ఇంకా విస్తరించే ప్రయత్నం చేయండి.
గలుగుతాం. ఓకే, ముందుగా వాసవి క్లబ్ నుంచి మా సోదరుడు మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, మరి అన్నగారి కళాశాలలో 15 సంవత్సరాల క్రితం దిగిన ఫోటో ఉంది ఒకటి. ఇప్పుడు సార్ చెప్పిన భువనగిరి శ్రీనివాస్ గారితో మీటింగ్ పెట్టుకున్నాం. So thank you brother once again. So అందరికీ ముందుగా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా వారికి మరి సార్కి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు. సో thank you. మాట్లాడాలంటే మళ్ళొకసారి అన్నయ్య పర్మిషన్ తీసుకొని తప్పకుండా వస్తాను. ఒకరోజు 1 అవర్ పర్యావరణం మీదనే చెప్తాను. మళ్ళీ ఇప్పుడు దాన్ని పర్యావరణం ఇందులో కలిపితే బాగుండదు. ఇప్పటి వరకు ఒక 250 నుంచి 300 స్కూళ్ళు కాలేజ్ తిరిగాను. జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలు తిరిగే అవకాశం వచ్చినప్పుడల్లా వెళ్తుంటాను స్టూడెంట్స్ దగ్గరికి అందరితో. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే అనుకోకుండా మరి మైక్ చేతికిస్తేనో నాకు ఒక్కోసారి నా పర్యావరణం మీదకే పోతుంటుంది మాట అంతా. క్లబ్ యాజమాన్యానికి, కాలేజ్ యాజమాన్యానికి, సోదర ఉపాధ్యాయులకి, పత్రికా మిత్రులకి, మరి ఇద్దరు తెలిసి చిన్నప్పటి నుంచి నరేంద్ర ఏదో పని చేస్తూనే ఉంటాడులే అనుకుంటున్నా లోపల. సో మాట్లాడాలంటే మాట్లాడాలని ఉంది, కానీ సమయాభావం వల్ల thank you అని అండ్ ఆల్. బాయ్.
ఉందో మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుందిరా. మేము వచ్చి ఒక 15 మినిట్స్ అయింది, పిన్ డ్రాప్ సైలెన్స్. ఎంత బాగా డిసిప్లిన్గా కూర్చుండ్రో, చాలా సంతోషం అవుతుంది నాయన. ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్కి అయితే ఇంత సిన్సియర్ కూర్చుంటారు. అయినా కానీ మీరు ఏ ప్రోగ్రామ్ అని ఇట్లా కూర్చుంటారంటే యాజమాన్యానికి మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు.
NRI వాళ్ళు నిర్వహించే ఈ మీటింగ్కి ఈ మమ్మల్ని సెలెక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది యాక్చువల్గా సెప్టెంబర్ 5th, కానీ కొన్ని కొన్ని కారణం వల్ల ఈరోజు మనకు ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. మీ అందరికి కూడా ఆ రోజు మంచి సెలబ్రేషన్స్ అయినాయని అనుకుంటున్నాం. సర్వేపల్లి రాధాకృష్ణ గురించి దాదాపు మీకు అందరికీ అన్నీ తెలుసు అనుకుంటున్నా చూడండి. అయితే ఇప్పుడు మనకు ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా నాన్న, సర్వేపల్లి రాధాకృష్ణ అసలు ఏమంత ఫెసిలిటీ, చాలా పూర్ ఫ్యామిలీ. అతను అసలు తినడానికి కూడా ఇస్తారాకు లేకుండే నేలను శుభ్రపరచుకొని దాని మీద అతను భోజనం చేసిండు. అంటే అంత నిరుపేద ఫ్యామిలీ వాళ్ళు. వాళ్ళు తర్వాత చదువుకోవడానికి కూడా ఫర్దర్ స్టడీస్కి డబ్బు లేక వాళ్ళ పేరెంట్స్ వద్దంటే అతను స్కాలర్షిప్ ద్వారా పై చదువులు చదువుకుండు. తర్వాత రోజుకు 12 గంటలు చదువుకుంటున్నాను, 12 గంటలు చదివి అంత భారతదేశంలో గొప్ప రాష్ట్రపతి వరకు ఎదిగిండు. తర్వాత భారతరత్న అవార్డు వచ్చింది. అంటే ఇదంతా అతనికి ఓన్లీ విద్య వల్లనే. మీ అందరు కూడా మీ టైంని బాగా సద్వినియోగం చేసుకోండి. ఇంటర్ అనేది వెరీ లైఫ్లో క్రూషియల్ పీరియడ్ నాన్న. ఇంటర్ అనేది వెరీ 2 ఇయర్స్ బాగా మీరు కష్టపడితే ఫర్దర్ మీరు మీ బిఈ కానీ ఎంబీబీఎస్ కానీ ఏదైనా సెటిల్ అయితే ఇంకా మీ లైఫ్ సెటిల్ అయినట్టే. బాగా చదువుతారు. మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఈ కాలేజీ నుంచి ఎంతోమందో చాలా గొప్ప గొప్ప వ్యక్తులు మంచి జాబ్స్ కొట్టిండ్రంట. మీకు కూడా అందరూ కొడతారని జాబ్ కొడతారని అంటే ఆశిస్తున్నా. ఇప్పుడు చదువు అనేది మనకు చాలా అవసరం నాన్న. ఒక బిల్డింగ్, ఒక 4 ఫ్లోర్స్ బిల్డింగ్ ఉంది. దాంట్లో ఒక ఫ్లోర్లో నట్స్ ఉంటాయి అన్ని రకాలు, ఒక ఫ్లోర్లో నాన్ వెజ్ ఐటమ్స్, ఇంకో ఫ్లోర్లో అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి. తర్వాత పై ఫ్లోర్లో మనకు మనుషులకు అవసరం ఉన్నాయి ఉంటాయి. ఒక బర్డ్స్ని పంపిస్తే వాటికి కావాల్సిన నట్స్ మాత్రమే తీసుకొని అవి బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఇంకొక అంటే వైల్డ్ యానిమల్స్ని పంపిస్తే, క్రూర జంతువులు, వాటికి కావాల్సిన నాన్ వెజ్ తీసుకొని అవి బయటకు వచ్చేస్తుంది. తర్వాత మామూలు డీర్ లాంటి యానిమల్స్ని పంపిస్తే వాటికి కావాల్సిన గ్రీన్ లీవ్స్ అవి తీసుకొని వస్తుంది. తర్వాత మనిషిని పంపిస్తారు. ఎవరైనా ఒక వాటికేమో కౌంట్ లేదు, మనిషిని మాత్రం ఒక 1 అవరు మీకు నచ్చినవి తీసుకొని ఇమీడియట్గా రండి అంటారు. అంటే ఆ మనిషి నట్స్ దగ్గరికి పోతాడు, మన తర్వాత సెకండ్ ఫ్లోర్కు, థర్డ్ ఫ్లోర్కి, లాస్ట్కి అతనికి అవసరం ఉన్నాయి. ఇది ఫస్ట్ ఒక వాచ్ చూసుకుంటాం, అబ్బో ఇది వద్దు, ఇంకా ఇంతకంటే మంచిది షూస్, ఇంతకంటే మంచిది బ్యాగ్, తర్వాత బట్టలు అన్నీ చూసుకుంటుండు. ఇది వద్దు, ఇది కావాలి, ఇది వద్దు. కానీ చివరికి 1 అవర్ అయితే బెల్ అవుతుంది, ఆయన చేతులు ఏమి ఉండవు. ఆ రూల్ ఏంది, 1 అవర్లో మీ చేతులు ఏది ఉంటే అదే తీసుకొని రావాలి. అంటే అంత కన్ఫ్యూజన్ స్థితిలో ఉన్నాడు మనిషి. ఈ కన్ఫ్యూజన్ స్థితిని పోవాలంటే మీకు మంచి టీచర్స్ సమక్షంలో, గురువు ఆధ్వర్యంలో విద్య నేర్చుకుంటే మీకు ఆ కన్ఫ్యూజన్ ఉండదు నాన్న. మీరు బాగా చదువుకోండి. అలాంటి కన్ఫ్యూజన్ స్థితి లేకుండా మీరందరూ మంచి భవిష్యత్తులో మంచి భావి భారత పౌరులు కావాలని ఆశిస్తూ నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన సెలవు.
ఇంత టైం వరకు కూడా ఇంత ఓపికగా మీరందరూ కూడా ఉన్నారంటే, పొద్దున్న నుంచి క్లాసెస్ బాగా అవుతాయి కదా, అయినా కూడా చాలా బాగా అంటే వెరీ వెరీ యాక్టివ్గా ఉన్నారు. ఈ యాక్టివ్నెస్సే మనం ఎప్పుడు కూడా కొనసాగించాలి. మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, ఎందుకంటే అమ్మాయిలకు చదువు చాలా చాలా అవసరం. తర్వాత లైఫ్లో సెటిల్ కావాలన్నా ఇప్పుడు చదువుకున్న ఈ బేసిక్ స్టడీసే మీకు ఉపయోగపడతాయి. 10th class వరకు అయితే మీరు ఆడుతూ పాడుతూ చదువుకుంటారు, స్కూల్ లెవెల్లో వేరే ఉంటుంది, తర్వాత ఇక్కడికి వచ్చినాక కాలేజీ లెవెల్లో కొంచెం వేరే ఉంటుంది. అయితే ఈ టైంని మీరు బాగా సద్వినియోగం చేసుకోండి. తర్వాత మీరు అందరు కూడా లైఫ్లో ఒక గొప్ప స్టేజ్లో ఉండడానికి కోసం ఎయిమ్స్ ఏర్పరచుకోండి. ఒక 10th క్లాస్లోనే కొంతమంది ఏర్పరచుకుంటారు, కానీ ఇది ఒక మీకు పెద్ద మైల్ స్టోన్, ఇంటర్మీడియట్ అనేది మైల్ స్టోన్. తర్వాత మీరు ఏదైనా ప్రొఫెషనల్ కోర్సులో చేరాలంటే ఇదే మైల్ స్టోన్. అప్పటి నుంచి ఎన్నో ఫెసిలిటీస్ లేని టైంలో కష్టపడి మేమందరం ఏ డిక్షనరీ ఏ చదువుకోవాలన్నా కూడా ఒక డిక్షనరీ చూసేది, ఒక పదం అర్థం తెలవాలన్నా చూసేది. ఇవాళ మీకు ఎంతోమంది టీచర్సు, ఎన్నో బుక్స్, యూట్యూబ్లు, చాట్ జీపీటీ, అసలు గూగుల్, ప్రతిదీ మీకు అవకాశం ఉంది. కాబట్టి మీరు మంచి నాలెడ్జ్ పెంపొందించుకొని ఉత్తమ పౌరులు కావాలి. ప్రతి ఒక్కరు కూడా మీరు జాబ్ తెచ్చుకోవాలి, ఎందుకంటే అమ్మాయిలకు చదువు ఎంత ముఖ్యమో తర్వాత స్థిరపడడానికి కూడా జాబ్ కూడా అంతే ముఖ్యం. కాబట్టి మీరు ఇదంతా చేస్తూ, మేము ఇప్పుడు నరేందర్ సార్ చెప్పినట్టు, నరేందర్ సారు 14 ఇయర్స్ కింద గ్రీన్ క్లబ్ ట్రస్ట్ సారు ఏర్పరిచిండు. దానికి అప్పటి నుంచే ఫౌండర్ సారు. మేము సార్ దగ్గర అప్పుడు మేము కంప్యూటర్స్ నేర్చుకోవడానికి పోయినాం. యాక్చువల్గా కంప్యూటర్స్తో పాటు మాకు పర్యావరణం కూడా మనం భాగస్వామ్యులం చేసి మేము ఇప్పటికీ కూడా 14 సంవత్సరాల నుంచి పర్యావరణంలో గ్రీన్ క్లబ్లో మేమందరం కూడా పార్టిసిపేట్ చేస్తూ నేచర్కి కూడా మనం మంచి చేయాలి. అదేవిధంగా మీరు నేచర్తో పాటు పెద్దవాళ్ళకు సేవ చేయండి, దేశానికి సేవ చేయండి, సమాజానికి ఉపయోగపడే పని ఏదైనా ఒకటి మీరు చేయాలి. Wish you all the best. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. మరియు వాసవి క్లబ్ NRI వాళ్ళు ఇంత అంటే ఈ సన్మానానికి మమ్మల్ని గుర్తించి మమ్మల్ని బెస్ట్ టీచర్గా తీసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. మనకి అకామిడేషన్ ఏర్పరిచి ఇదంతా చేసిన సార్ వెంకటరెడ్డి సార్కి మరియు పాత్రికేయులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాం. Venkateswarlu sir, Sanskrit sir.
మా తమ్ముడు బాధపడతాడు. ఈ పిల్లల్ని ఇంతమందిని చూస్తే నాకు అసలు మళ్ళీ చదువుకోవాలనిపిస్తుంది. కాకపోతే సార్ రానియడు, మా పిల్లలు కూడా ఊరుకోరు. సార్ రానియడు అంటే రానిస్తాడు, సార్కి ఫీజు కడతా అంటే రా అంటాడు. పాస్ కావడం ఫెయిల్ కావడం మన చేతిలో పని. కానీ పిల్లల్ని తీసుకురండి సార్ అంటే పిడుగులు తీసుకొని వచ్చారు సార్. అసలు ఉపాధ్యాయులకు పిల్లలకు ఇంత సఖ్యత ఉందని మాకు మీరు ఒక్కొక్కరు పిలుస్తుంటే, మీరు ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు గొంతులు పోయేటట్టు అరుస్తుంటే నాకు అప్పుడు అర్థమైంది, ఓ మేము చదువుకున్నప్పుడు మేము కూడా ఎట్లా చదువుకున్నాం, మేము ఎట్లా చేసామని. అయితే మీకు మీ టీచర్స్కి ఉన్న అవినాభావ సంబంధం చాలా బాగుంది, అలాగే ఉండండి. ముఖ్యంగా ఏంటంటే తల్లిదండ్రుల తర్వాత మీకు టీచర్లే మెయిన్. అక్కడ వాళ్ళ సంస్కారం నేర్పుతారు, తర్వాత ఇక్కడికి వచ్చాక వీళ్ళు నేర్పుతారు. నేర్చుకోండి, మంచిగా ఉండండి, మంచిగా చదువుకోండి, మంచి జాబులు కొట్టండి. మా టీచర్స్ ఎలా చెప్పారో అలాగే ఉండండి. Thank you అండి.